అందరికీ నమస్కారం. మెత్తని అట్లు వేసుకోవాలనుకున్నప్పుడు అట్లు పిండి తయారు చేయడం కోసం సాధారణంగా అటుకులు కానీ మిగిలిపోయిన అన్నాన్ని కానీ ఎక్కువగా వాడుతూ ఉంటాం. అయితే కొరటు తయారు చేసి చేసే ఈ పాతకాలం నాటి దోశలు మెత్తగా ఎంతో రుచిగా ఉంటాయి. నోట్లో కరిగిపోయే ఈ మెత్తటి దోశలు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం చిన్న గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని ఇవి మునిగే వరకు నీళ్లు పోసి పైన తేలుతున్న ఈ గింజలు కూడా లోపలి వరకు మునిగేలా ఒకసారి స్పూన్తో కలిపి ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత కొలత కోసం ఏదైనా చిన్న గిన్నె తీసుకొని దీనితో కొలిచి మంచి క్వాలిటీ ఉండే మినప్పప్పుని ఒక గిన్నెడు తీసుకోవాలి. ఈ మినప్పప్పును ఒకసారి బాగా కడిగి ఈ నీళ్లన్నీ వంపేసి మంచినీళ్ళు పోసుకొని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో మనం మినపప్పు కొలిచిన గిన్నెతోనే ఐదు గిన్నెల రేషన్ బియ్యాన్ని కానీ లేదా దోశలకు వాడుకునే బియ్యాన్ని కానీ తీసుకొని వీటిని కూడా కడిగి నీళ్లు పోసి వీటిని కూడా నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక గిన్నెడు మినపప్పుకి ఐదు గిన్నెల బియ్యాన్ని కొలిచి తీసుకున్నాము. ఇక్కడ మనం వేసిన కొలత సరిగ్గా సరిపోతుంది. కావాలంటే ఒక గిన్నెడు తగ్గించి నాలుగు గిన్నెల బియ్యం వేసుకున్నా పర్లేదు. రాత్రికల్లా చక్కగా నానిన ఈ మెంతుల్ని నీళ్లతో పాటుగా గ్రైండర్లో వేసుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా నీళ్లు వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇది ఇంత ఫ్లఫీగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇందులో మినపప్పు కూడా వేసుకుని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ దీన్ని కూడా మెత్తని పిండిలా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం దోశలు వేస్తున్నాం కాబట్టి కావాలంటే మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. కానీ గ్రైండర్లో గ్రైండ్ చేసినట్లయితే పిండి మరింత ఫ్లఫీగా వచ్చి బాగా ఒదుగవుతుంది. అస్సలు పలుకేమీ లేకుండా మెత్తగా ఫ్లఫీగా గ్రైండ్ చేసుకున్న ఈ మినపప్పుని ఒక గిన్నెలో తీసేసిన తర్వాత అప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని గ్రైండర్లో వేసి దీన్ని కూడా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా అంటే అసలు ఏమాత్రం పలుకు లేకుండా కాటుకలా గ్రైండ్ చేసుకోవాలి. అయితే బియ్యం నలగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి కావాలంటే మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవడం మంచిది. ఇలా పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొరటు తయారు చేయడం కోసం ఈ పిండిలో నుండి ఒక గరిటెడు పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత పిండి కొంచెం పల్చగా అవడం కోసం ఇందులో కొన్ని నీళ్లు పోసి పిండంతా బాగా కలపాలి. ఇక్కడ నేను అలవాటుగా కొలతేమీ లేకుండా పోసేస్తున్నాను, కానీ కావాలంటే నీళ్లను ఇదే గరిటెతో కొలిచి ఐదారు గరిటెల వరకు నీళ్లు వేసుకుని ఇదంతా పాలలాగా కొంచెం పల్చగా ఉండేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచి అడుగు పట్టేయకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇది ఇలా చక్కగా ఉడికి క్రీమ్లాగా తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. అసలు ఏమాత్రం వేడి లేకుండా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మళ్ళీ గ్రైండర్లో వేసుకుని ఒకటి రెండు నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ పిండి ఉడికించి కలపడం వల్ల దోశలు చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ బియ్యం పిండిని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండంతా చక్కగా కలిసేలా చేత్తో బాగా కలపాలి. ఇలా అంతా చక్కగా కలిపిన తర్వాత మనకి కావలసిన పిండిని మాత్రం బయట ఉంచుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మరుసటి రోజు దోశలు వేసుకోవడం కోసం వాడుకోవచ్చు. ఇలా తాజాగా ఉన్న పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మరుసటి రోజు పులియబెట్టుకుని అప్పుడు దోశలు వేసుకోవచ్చు. లేదా మొత్తం అంతా పులియబెట్టుకుని కూడా పులిసిన పిండిని కూడా స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను తాజా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి కావలసినంత పిండిని ఈ గిన్నెలో ఉంచుకున్న తర్వాత ఈ పిండి మరీ గట్టిగా ఉన్నట్లయితే సరిగా పులవదు కాబట్టి కొద్దిగా నీళ్లు పోసి పిండిని బాగా కలిపి ఈ మాత్రం జారుగా ఉండేలా చూసుకోవాలి. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి రాత్రంతా పులియబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయానికి ఇలా చక్కగా పులిసి ఫ్లఫీగా తయారవుతుంది. ఒకవేళ వాతావరణం చల్లగా ఉంటే పిండి సరిగా పులవడం కోసం దీని మీద ఏదైనా ఉలెన్ క్లాత్ కప్పినట్లయితే పిండి చక్కగా పులుస్తుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలపాలి. ఈ దోశల్లో అసలు ఏమాత్రం సోడా వేసే అవసరం లేకుండా చాలా మెత్తటి దోశలు రావాలంటే పిండి మాత్రం తప్పనిసరిగా సరిగ్గా పులిసి తీరాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకున్న తర్వాత ఒక చుక్క నూనె వేసి ఒకసారి ఇదంతా తుడిచి మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండేలా దోశ వేసుకోవాలి. ఇక్కడ నేను నూనె వేయకుండా దోశ వేస్తున్నాను కాబట్టి నేరుగా మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి కాలుస్తున్నాను. మీకు కావాలంటే కొద్దిగా నూనె వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి రెండు మూడు నిమిషాలు అలాగే ఉంచేసరికి దోశ చక్కగా ఉడికి అసలు చేతికేమీ అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపు తిరిగేసే అవసరం లేకుండానే వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. పిండి చక్కగా పులవడం వల్ల దోశలు మందంగా వేసినా పల్చగా వేసినా కానీ పర్ఫెక్ట్గానే వస్తాయి. అయితే దోశలు మెత్తగా కాకుండా కొంచెం క్రిస్పీగా ఉంటే ఇష్టపడేవాళ్ళు ఇంకా పల్చగా వేసుకొని మూత పెట్టకుండా కాల్చుకోవచ్చు. రోజూ ఒకే రకంగా మెత్తని దోశలు తినాలన్నా బోర్ కొడుతుంది కాబట్టి ఇలా రెండో రోజు క్రిస్పీగా ఉండే దోశలు వేసుకోవచ్చు. చక్కగా ఈ దోశలు వేసుకున్న తర్వాత ఇన్స్టెంట్గా చేసుకునే చట్నీ కోసం ఒక కప్పు తాజా పెరుగు తీసుకుని ఇలా విస్క్తో విస్క్ చేసి ఇందులో తగినంత ఆవకాయ పచ్చడి కానీ టొమాటో పచ్చడి కానీ ఏదైనా నిలవ పచ్చడి వేసుకుని మిక్స్ చేసుకున్నట్లయితే చట్నీ రెడీ అయిపోయినట్టే. ఒక్కోసారి చట్నీ చేసే టైం లేనప్పుడు ఇలా మనకి కావలసినంత పచ్చడి వేసుకుని పెరుగులో కలుపుకున్నట్లయితే దోశల్లోకైనా ఇడ్లీలోకైనా చాలా రుచిగా ఉంటుంది. అయితే ఇంతకుముందు చెప్పడం మర్చిపోయాను, ఆల్రెడీ పులిసిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే దోశలు వేసుకునేటప్పుడే బయటికి తీసి పెట్టుకోవచ్చు.
ఒకవేళ తాజా పిండిని కానీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే ముందు రోజు రాత్రే బయట పెట్టుకుని మరుసటి రోజుకు పులిసేలా రాత్రంతా బయటే ఉంచుకోవాలి. సాధారణంగా ఇలాంటి మెత్తటి దోశల్లోకి నాన్ వెజ్ గ్రేవీ కర్రీస్ అయితే చాలా బాగుంటాయి. అయితే వెజిటేరియన్స్కి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఇలా సింపుల్ చట్నీతో చూపిస్తున్నాను. ఇలా రెండో రోజు క్రిస్పీగా ఉండే దోశలు వేసుకోవాలన్నా లేదా మెత్తటి దోశలు వేసుకోవాలన్నా కానీ పిండి సరిగ్గా పులిస్తేనే దోశలు బాగా వస్తాయి. పాత పద్ధతిలో చేసుకునే ఈ దోశలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.